నేను వ్యక్తిగతంగా తెలుసు కాకపోతే నాకంటే సినిమా అంటే నేను సినిమా గురించి ఎక్కువ చెప్పలేక ఎక్కువ మాట్లాడలేను కానీ బట్ నాకు నిజంగా సినిమా మీద అపారమైన గౌరవం సినిమా మీద అపారమైన ఆసక్తి నాకు ప్రాణ వాయువు అది స్టోరీ టెల్లింగ్ ఈజ్ అ నెసెసిటీ ఫర్ ఆల్ ఈచ్ ఈచ్ అండ్ ఎవ్రీ ఇండివిజువల్ సో సినిమా అది మనకు కల్పిస్తుంది సినిమా మనకి అలాంటి కానీ ఈ సినిమా ప్రత్యేకించి చాలా ఛాలెంజింగ్ సర్కిమ్స్టాన్సెస్లో చాలా ఒడిదుడుకుల్లో యాడ్వర్స్ కండిషన్స్లో కూడా మనస్ఫూర్తిగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఆర్థిక ఇబ్బందులు ఎన్ని వచ్చినా కానీ అంటే నాకు పొలిటికల్గా పేరు ఉండొచ్చు దేశవ్యాప్తంగా నేను తెలిసి ఉండొచ్చేమో కానీ సినిమా పరంగా చుట్టూ నేను చాలా హీరోస్తో కంపేర్ చేస్తా మేవరీ ఒక వాళ్ళందరికంటే చాలా తక్కువ నేను సో దానికి ఉండే ఇబ్బందులు దానికి ఉంటాయి మిగతా వాళ్ళకి బిజినెస్ అయినందుకు నాకు బిజినెస్ అవ్వదు వాళ్ళకి వచ్చినందుకు నాకు రాకపోవచ్చు ఎందుకంటే నా దృష్టి నా కాంపిటేటివ్ అనేసి ఎప్పుడు నేను సినిమా మీద పెట్టలేదు నేను ఇప్పుడు సో సొసైటీ పొలిటికల్ ప్రాసెస్ పెట్టాను కానీ ఇప్పుడు సినిమా మీద నేను ఎంత ఉండాలని నేను ఎప్పుడు పెట్టలేదు ఇప్పుడు నేను ఎప్పుడు చాలాసార్లు మన నాగేంద్ర కానీ మిగతా మన సూపర్ హిట్ మన కిర్ బిఆర్ రాజు గారు చనిపోయానికి ఇంటర్వ్యూస్లో కూడా ఉంటుంది ఈ చిత్ర పరిశ్రమ చాలామంది హీరోస్ ఉంటారు వాళ్ళు నేను వన్ ఆఫ్ ది హీరో అంతే నాది ఒక సంవత్సరంలో ఒక ఫ్రైడే ఒక థర్స్డే రిలీజ్ అవుద్ది అంతే అంతకుమించి తప్ప ఇది అందరి పరిశ్రమ అందరూ రావాలి అలాంటిది నేను కోరుకునేవాడిని నేను సో దాంట్లో భాగంగా రత్తంగారి లాంటి నిర్మాత బతికుండాలి రత్నం గారి నిర్మాతకి ఇబ్బందులు కలగకూడదు అని చెప్పి లాస్ట్ మినిట్లో ఇంక చూసిన తర్వాత ఐ స్టెప్డ్ ఇన్ టు ఇట్ నేను భుజాల మీదకి తీసుకున్నాను ఇది క్లైమాక్స్ని ఎలా భుజాల మీదకి అంటే ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఇది ఇంకొక బలమైన స్టార్ కాస్టింగ్ చాలా బాగా చేశారు నేను ముఖ్యంగా బాబీ డియోల్ గారిని అంటే ఈరోజు చూస్తుంటే నాకు అదే అనిపించింది ఈరోజు మన ప్రెస్ మీట్ నేను ఫస్ట్ నేను వచ్చాను పాపం అందరూ ఎంత బిజీగా ఉన్నారు రాత్రి కొన్ని రాత్రుల నుంచి నిద్రలేదు నిద్ర లేదు మన మనోజ్ పరమహంస్ గారికి కానీ రత్నం గారికి కానీ జ్యోతి గారికి కానీ పాపం ఈ సినిమా ప్రమోషన్ను సింగిల్ హ్యాండెడ్గా పాపం నిధి అగర్వాల్ భుజాల మీద వేసుకొని నాకే నాకే బాధ అనిపించింది పాపం ఒక అమ్మాయి తన కెరీర్ తను చూసుకోవాల్సిన అమ్మాయి కూర్చోబెట్టి నాకే సిగ్గు అనిపించింది ట్రూలీ అప్రిషియేట్ యూ అండ్ చాలా చాలా పాపం మళ్ళీ వెళ్తా ఉంటే నాకు ఇదేంటి సినిమాని అనాథలాగా వదిలేసే రెండు అనుకుంటుంది సో నాకేమనిపిస్తుంది ఈ సినిమాకి ఎవరు అనాథలా వదలలేదు నేను నేనున్నానని చెప్పడానికి వచ్చాను ఈ రోజున ఎందుకంటే నేను కోట్లాది మంది ప్రజలకి అండగా ఉండేవాడిని దేశంలో ఉండే సమస్యలకి స్పందించేవాడిని అలాంటిది తెలుగు సినిమాకి నా సినిమాలకి మీకు తెలుసు గతంలో ఎన్నిసార్లు ఇబ్బందులు పెట్టారు అదే మన ప్రభుత్వం అక్కడికి రాగానే వెంటనే సాధారణంగా గుండెలు కవ హృదయ కవాటాలు తెరిచి మరి ఆహ్వానించాం ఏమీ కృతజ్ఞత కూడా ఆశించలేదు అంత చిత్ర పరిశ్రమను అంత గుండెలోకి తీసుకుంటాం అలాగే దీనికి సంబంధించి అలాంటిది నా సినిమాని నేను ఎందుకు వదిలేస్తాను ఎందుకంటే ఇది ఇంకో సినిమా ఇంకో సినిమా కాదు ఒక మేకప్ మ్యాన్గా ప్రారంభమయ్యి ఇంకో ప్రొడ్యూసరో డబ్బులున్న ప్రొడ్యూసరో పెద్ద జీవితాల నుంచి వచ్చిన ప్రొడ్యూసరే కాదు చాలా చిన్న స్థాయి నుంచి చాలా చిన్న స్థాయి ఒక మేకప్ మ్యాన్ స్థాయి నుంచి బాయ్గా స్టార్ట్ అంటే చిన్నప్పటి అసిస్టెంట్గా స్టార్ట్ అయ్యి చాలామంది మన సీనియర్ దర్శకులందరి దగ్గర పనిచేసి అంచెలంచెలుగా ఎదిగి నిర్మాత అయ్యి దర్శకుడు అయ్యి స్క్రీన్ ప్లే రైటర్ అయ్యి మీరు ఏమనాలంటే ఆయన మౌనంగా ఉంటారు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మౌనంగా ఉంటారు ఆయన మౌనం ఒకసారి నాకు విపరీతంగా అసహనాన్ని గురిచేసేస్తే మీరు ఏదైనా మాట్లాడాలంటే ఎవరు ఇబ్బందులు పెట్టి ఏం ఎదురు తిరగరు ఏంటంటే ఇలా అంటారు ఏం చేయాలి ఇంకా ఇలాంటి వ్యక్తికి ఆయన మౌనం నన్ను ఇలా రోడ్ల మీదకి వచ్చేలా మీ దగ్గరికి ముందు నుంచు పెట్టేది అంటే ఇంక ఇంకేం అంటే ఇంక ఆయన ఏంటంటే చెప్తారు ఆయన మౌనం అంటే రమణ మహర్షించి బాగా నేర్చుకున్నట్టున్నారు మౌనం అన్నిటికీ సమ సమా సమాధానం సో నాకు మనస్ఫూర్తిగా ఈ స్టార్ కాస్టింగ్ ఒకటి అంటే ఆ మీద ఎందుకు ఇంత గౌరవం అంటే మన అందరం కులాల మీద మతాల మీద ప్రాంతాల మీద భాషల మీద కొట్టుకుంటూ ఉండం బట్ ఎనీ ఫిల్మ్ ఇండస్ట్రీ టేక్ ఇన్ దిస్ వర్ల్ ఎస్పెషల్లీ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ దీనికి దెర్ ఇస్ నో కాస్ట్ డిస్క్రిమినేషన్ దెర్ ఇస్ నో రీజియన్ డిస్క్రిమినేషన్ దెర్ ఇస్ నో రిలీజియన్ డిస్క్రిమినేషన్ నథింగ్ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ పొటెన్షియాలిటీ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ ఎబిలిటీ నువ్వు చిరంజీవి గారి తమ్ముడు కావచ్చు చిరంజీవి గారి కొడుకు కావచ్చు లేదంటే ఇంకొకళ్ళ అబ్బాయి కావచ్చు మేనల్లుడు కావచ్చు ఇట్ డజంట్ మ్యాటర్ నీకు టాలెంట్ లేకపోతే నువ్వు నిలబడలేవు నీకు సత్తా లేకపోతే నువ్వు ఇక్కడ ఉండలేవు అది నా కొడుకైనా సరే ఇట్ ఆల్ డిపెండ్స్ నీకు ఎంత టెనాసిటీ ఉంది ఎంత పర్సీవిరెన్స్ ఉంది ఎంత నిలబెట్టుకోగలవు ఎంత నిలదొక్కుకోగలవు ప్రతికూలతలు ఎంత బలంగా నిలబడగలవు ఒక నిర్మా అంటే ఒక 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 నిర్మాత సినిమా తీయడం అంటే ఒక యజ్ఞం చేయడం లాంటిది తిట్లు తినాలి ఇబ్బందులు పడాలి అన్ని పడి పడిన తర్వాత ఫైనల్ డబ్బులు మిగిలితే కూడా తెలీదు ఇలాంటి పరిస్థితుల్లో నేను నాకేమనిపించింది అంటే ఈయన పడ్డ కష్టం చెప్పాలనిపించింది ఈ ప్రెస్ మీట్ తాలూకు ముఖ్య అంశం ఒక చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి నిర్మాతగా ఎదిగి ఆయనకున్న పాపం ఆయన మంచితనం ఆయన్ని శాపం ఇంకా చెప్పి ఒక ఉద్దేశంతో ఆయన మంచితనం చెప్పాలి ఆయన ఒక మంచి సినిమా చేశారని చెప్పడానికి నేను ఈ రోజున మీ ముందుకు వచ్చాను ఎందుకంటే నేనేం నమ్ముతానంటే సినిమా బాగుంటే ఎలాగో చూస్తారు దీని గురించి చెప్పక్కర్లేదు సినిమా బాగాలేదు అలాగే చూడాలి మీరు ఎంత పబ్లిసిటీలు చేయండి ఇవన్నీ అనుకోండి అందుకే నేను పెద్ద ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నం చేయను కానీ ఈ పర్టికులర్ రోజు మటుకు ప్రత్యేక ఈ రోజు మటుకు ఆయన పడ్డ కష్టం ఈ సినిమాకి అలాగే ఒక్కొక్క కాస్టింగ్ ఆయన చేసింది దీనికి నేను కృష్ణ గారిని కూడా చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఎందుకంటే ఆయన కూర్చున్నప్పుడు ఎంతమందిని పెట్టాం ఒక ఔరంగజేబ్గా మిగతా నటులు ఒకళ్ళు ఒకరి యాక్టర్స్ని పెట్టి కూడా ఒకళ్ళ చేత యాక్ట్ చేయించాం ఒకళ్ళ చేత కానీ బాబీ డి ఆల్ సో యాప్ట్ ఫర్ ఔరంగజేబ్ ఎంత కన్విక్షన్తో చేసిన అప్పటికి ఆయనకి ఇంకా ఆయన చేసిన హిందీ సినిమాలు కూడా రాలేదు ఇంకా ఆయనకి ఎంత కన్విక్షన్తో చేశారంటే నాకు నిజంగా ఆయనతో యాక్ట్ చేయడం చాలా ఆనందాన్ని ఇచ్చింది చలాంటి బాబి డియోల్ గారిని మొత్తం పాన్ ఇండియా మనోజ్ పర్ఫామ్సా వాజ్ రూప్డ్ ఇన్ లాస్ట్ ఇంకా సినిమా ఎట్లా తీ మనం అయిపోవాలి నేను పాలిటిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత డిప్యూటీ సీఎం బాధ్యతలు తీసుకున్న తర్వాత అందరికీ అయిపోయింది సినిమాలు ఇతను ఎలా చేస్తాడంటే నాకు తెలుసు అని నేను ఎలా చేశాను ఈ సినిమా అంటే పొద్దున్న రెండు గంటలు చేసామని బ్రేక్ఫాస్ట్ టైము లేదంటే నా ఎక్సర్సైజ్ టైంని కొంచెం మిడ్ నైట్గా లేదంటే ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలో పెట్టుకొని ఆ రెండు గంటలు ఏమి దొరుకుద్దో ఆ రెండు గంటలు ఇస్తే జ్యోతి మనోజ్ గారు మన రత్న్ గారు వీళ్ళు కూర్చొని ప్లాన్ చేసి అది కూడా నా ఆఫీస్కి నా పార్టీ ఆఫీస్కి కూతవేటు దూరంలో ఉన్న ఒక నా స్నేహితులు ఒక వాళ్ళ గోడౌన్ ఉంటే అక్కడ కూర్చొని షూట్ చేసాం ఎంత మండు అంటే ఒక్క అసలు దాంట్లో కూర్చొని ఈ మ్యాట్ వర్క్ చేసి మీరు ఫైనల్ రిజల్ట్స్ చూస్తే ఇది ఇక్కడ చేశారంటే అంత ఆశ అంత ఆశ్చర్యం అనిపిస్తుంది హ్యాట్స్ ఆఫ్ టు మనోజ్ పరమహంస్ గారు అండ్ ఈ సీన్స్ అన్నిటికీ ప్రీవిజువలైజేషన్ ప్రతి సీన్ చేయబోయే ముందు అసలు నాకు నేను నాకు నాకేమనిపించిందంటే సినిమా చేయగలమా లేదా అనే పరిస్థితుల్లో జ్యోతికృష్ణ గారు ముందుకొచ్చి నాతో మాటలు నేను చెప్పలేదని ఇది ఇలా చేస్తాం అలా చేస్తాం ఏం చెప్పలా ఏమి చేయబోతున్నాడు ఎవ్రీథింగ్ వాజ్ ప్రీవిజువలైజ్డ్ ఈ సీన్ ఇలా ఉండబోతుంది ఈ చేయబోయే సీన్ ఇలా ఉండింది నాకు దాని మీద ఆత్మవిశ్వాసం కలిగింది నాకు లేదు ఒక సత్తా ఉన్న దర్శకుడు తెలుగు చిత్ర పరిశ్రమకి సైజ్ తీయగలిగేవాడు మంచి సాలిడ్ ఎడిటింగ్ సెన్స్ ఉన్నవాడు మ్యూజికల్ సెన్స్ ఉన్నవాడు అలాంటి వ్యక్తికి మనోజ్ పరమహంస గారు తోడారు వీళ్ళిద్దరు కాంబినేషన్లో రత్నం గారి అనుభవంతో ఈ రోజున ఒక గు ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకోవచ్చు ఇది ఎలా ఉంటుంది ఎలా ఉండబోతుంది ఎంత హిట్ అవుతుంది అనేది ఇది సంపూర్ణంగా ప్రజల చేతిలోనే ఉంటుంది అది ఏ స్థాయిలో ఇది ఉంటుంది అనేది అది ప్రజలు చెప్పాల్సిన తప్ప అది నేను చెప్పుకునేది కాదు బట్ నా వరకు నేను ప్రత్యేకించి నేను వ్యక్తిగతంగా చేసింది ఈ సినిమాకి అపార్ట్ ఫ్రమ్ యాక్టింగ్ కాంట్రిబ్యూషన్ నేను ఏ సినిమా చేసినా ప్రతి సన్నివేశంలోనూ ప్రతి సాంగ్ అండ్ డాన్స్లో కూడా కొన్నిసార్లు నేను చెయ్యలేక నేను ఒక రిలెక్టెంట్ యాక్టర్లో ఎలాగో టెక్నీషియన్గా కూడా నాకు ఏంటంటే సుస్వాగతం సినిమాలో నన్ను తీసుకెళ్లి వైజాగ్లో బస్సు మీద ఎక్కించి డాన్స్ చేయమను చచ్చిపోయిన డాన్స్ ఇంకా మిగతా వాళ్ళకి ఎంత తేలికైన డ్యాన్స్ డాన్స్ నాకు చెయ్యాలంటే నా నేను గింజుకు నేను అనుకున్నాను ఇంక ఈరోజు ఇంకా సినిమాలు మేనేస్తానని చెప్పి మౌధుని ఫోన్ చేసి కూడా చెప్పాను చాలా పర్యాలు చెప్పాను అలాంటి నా అందుకని నాకేనంటే సాంగ్ అండ్ డ్యాన్స్ కూడా నేను ఎలా చేయగలలో దానికి అనుకోగా నేను ఎత్తుక్కుంటాను అలాగే యాక్షన్ సీక్వెన్స్ కూడా రియల్ లైఫ్లో కొడితే ఎలా ఉంటుంది మార్షల్ ఆర్ట్స్లో ప్రా సాధన ఉన్నవాడిని ఈ లాడ్ ఆఫ్ వర్క్ షాప్స్ ఈ మార్షల్ ఆర్ట్ వర్క్ షాప్స్ చేసిన వాడిని కాబట్టి హౌ రియలిస్టిక్ వీ కెన్ ఎంత సహజంగా మనం వెళ్ళగలం వీటి మీద ఒక అవగాహన ఉన్నవాడిని కాబట్టి చాలాసార్లు కూర్చుంటాను కానీ ప్రత్యేకించి ట్వంటీ సెవెన్ ఎయిటీన్ ట్వంటీ ట్వంటీ మినిట్స్ లాస్ట్ సెకండ్స్ ఇది టూ పార్ట్స్గా ఎలా అయింది అంటే ఒరిజినల్ థాట్ క్రిషి గారి దగ్గర నుంచి వచ్చినప్పుడు ఇట్ వాస్ క్వైట్ లాంగ్ ఒక నిర్ణయి సినిమా ఒక పార్ట్లో అవుద్దా అని అనేవాడు బొంగటి నుంచి బట్ లేటర్ వాళ్ళు డిసైడ్ చేసుకొని ఒక టైంలో ఇది అవ్వదు వి వాంట్ మేక్ ఇట్ అస్ టూ పార్ట్స్ అనుకున్నప్పుడు ఎక్కడికి వచ్చి ఆగిందంటే ఈ ఈ క్లైమాక్స్ దగ్గరికి వచ్చి ఆగింది ఫస్ట్ పాట సో చెప్తున్నప్పుడు అంటే హౌ వెల్ హౌ వెల్స్ వీ కెన్ టేక్ ఇట్ హౌ హౌ కెన్ హౌ వెల్స్ వీ కెన్ స్కేల్ ఇట్ అప్ సో దానికి నేను కూర్చొని నాకున్న ఈ మార్షల్ ఆర్ట్స్ కానీ బేసిక్ యాక్షన్ కోరియోగ్రఫీ నా ప్యాషన్ కాబట్టి ఈ పర్టికులర్ డ్రామా ఈ పర్టికులర్ దాంట్లో ఏంటంటే మొఘల్ టైమ్స్లో ప్రతి ఒక్క సగటు భారతీయుడు అనుభవించిన బాధ అది వరేజ్ సగటు భారతీయుడు మొఘల్ కాలంలో అనుభవించిన ఒక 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 సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ హీరోకి సంబంధం ఉండదు కానీ హౌ హీ గెట్స్ ఎంటాంగిల్డ్ హౌ హీ గెట్స్ ఇన్వాల్వ్డ్ ఇన్ ఇట్ దట్ ఇస్ అవుట్ దట్స్ దట్ హస్ బిన్ క్యాప్చర్డ్ దీన్ని ఒక ఫిఫ్టీ సెవెన్ డేస్ మేము చేయగలిగామంటే ఆ రోజు నాకు కనుక మన జ్యోతి గారి ఉండింటే పక్కన Maybe I would have done it in at least a 50% of it.